బొజ్జాయిగూడెం గ్రామ పంచాయతీ నుండి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన విద్యావంతురాలైన ఆర్ఎం ప్రియాంకను మండలంలో అత్యధిక మెజారిటీతో గెలుపొందించాలి అని పిఎసిఎస్ చైర్మన్ మెట్టల కృష్ణ తెలిపారు. ప్రియాంక విజయం కోసం గ్రామ పంచాయతీలోని 8 గ్రామాల ప్రజలు ఏకగ్రీవంగా పోటీలో నిలిపేలా నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు. గురువారం ఆర్ఎం ప్రియాంక నామినేషన్ వేశారు.
అట్లా పట్టుకోండి.
క్యాండిడేట్ ఇద్దరు పక్కన, క్యాండిడేట్ ఇద్దరు పక్కన, అంత తప్ప అసలు ఏమీ లేదు. అయినా రూల్స్ కూడా 10వ వార్డు ఇద్దరు క్యాండిడేట్.
ఓకే, అక్కడ ఆగు.
నమస్తే కిషోర్ భాయ్. నమస్తే సెక్రటరీ గారు.
నింపినా?
దాంట్లో 8 అని ఉంటాయి.
కంగారు ఏం లేదు, కొద్దిగా చిన్నగా.
లాగిన్ ఓపెన్ కావట్లేదు, నెట్ లేదు.
ఉందా? ఇంటికాడ ఉందా?
ఎందుకు వస్తే అయిపోతుంది. నేను
పంపించినా?
లోపలికి ముగ్గురే పోవాలి, క్యాండిడేట్తో పాటు ఇంకిద్దరే.
తీసుకోలేదు.
ఈరోజు బొజ్జాయిగూడెం గ్రామ పంచాయతీ నుండి ప్రియాంక అనే మన ఆడపిల్ల, మరి విద్యావంతురాలు, చదువుకున్న అమ్మాయి. మరి చదువుకున్న అమ్మాయి అయితే గ్రామానికి మంచి జరుగుద్దనే ఆలోచనతో పంచాయతీలో ఉన్నటువంటి గ్రామ పెద్ద మనుషులు అందరూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ, 8 గ్రామాల నుంచి ఉన్నటువంటి ప్రజలు అందరూ కలిసి మరి ముక్త కంఠంగా ఎన్నుకున్నటువంటి వ్యక్తి మన ప్రియాంక. మరి ఆ అమ్మాయిని మా గ్రామ పంచాయతీ నుంచి ఈ మండలంలో 29 జీపీలు ఉన్నాయి. 29 జీపీల కంటే అత్యధిక మేరతో గెలిపించుకుంటామని చెప్పి ఆశిస్తూ మరి ఈ విజయానికి మరి ఇవాళ బీజం పడిందని చెప్పి నేను కోరుకుంటున్నాను.